3 రోజుల నుంచి సోషల్ మీడియాలో పేపర్లలో వస్తా ఉన్న విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఎస్, అసలు ఏంటి ఈ స్కామ్, ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరి కోసం జరిగింది అనే విషయం ఈ రోజు మీ ముందర పెడుతున్నాం. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గౌతమ్ అదానీ అనే వ్యక్తిని 3 సార్లు కలిశాడు. Last meeting September 28. మేము అడిగే ఒకటే పాయింట్, ఈ 3 మీటింగుల్లో ఏమి జరిగింది, మీరు ఏం మాట్లాడుకున్నారు, 3 సార్లు మీరు ఎందుకు కలిశారు, కలవాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు నాయుడు కూడా కలుస్తారు. మొన్న టాటా సన్స్ చైర్మన్ ని కలిశారు, రిలయన్స్ చైర్మన్ ని కలిశారు, అదానీ గ్రూప్ చైర్మన్ ని కూడా కలిసినారు. కానీ ప్రతి మీటింగ్ లో ప్రెస్ రిలీజ్ వచ్చి ఫోటోలు వచ్చాయి, ఏం మాట్లాడామని చెప్పారు, ఏ ప్రాజెక్టుల గురించి మేము డిస్కస్ చేసామనే విషయం ప్రతి ప్రెస్ వాళ్ళకి కూడా రిలీజ్ చేసి, ఎస్ ఈ మాట్లాడాం, ఈ ప్రాజెక్టులు డిస్కస్ చేశాం, ఈ పెట్టుబడులు పెట్టమని మేము అడిగాం, వాళ్ళు స్పందించారు, లేకపోతే ఆలోచిస్తామన్నారు, లేకపోతే చూస్తామన్నారు, మేము రిక్వెస్ట్ చేశామనే విషయం ప్రతి మీటింగ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కలిసిన ప్రతి ఒక్క ఇండస్ట్రీస్ ని అన్ని ఓపెన్ మీటింగ్. ఆ మీటింగుల్లో చీఫ్ సెక్రటరీ ఉంటాడు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, ఆ డిపార్ట్మెంట్ కి ఇండస్ట్రీకి సంబంధించిన చీఫ్ సెక్రటరీలు ఉంటారు, కన్సర్న్ మినిస్టర్స్ ఉంటారు. ఎవరు లేకుండా, ఒక వ్యక్తి లేకుండా మీరిద్దరు ఏం మాట్లాడారు? మీ ఇంట్లో కాఫీ బాగుందా, మా ఇంట్లో కాఫీ బాగుందా, మీ ఆవిడ దోశ భలే చేస్తుంది, మా ఆవిడ చపాతీ భలే చేస్తుంది, చపాతీ కుర్మా భలే చేస్తుంది, మీకు చికెన్ కర్రీ ఇష్టమా మటన్ కర్రీ ఇష్టమా, ఏం మాట్లాడారు అని అడుగుతున్నాం. మీరు ఏం మాట్లాడారు అనే విషయం బయట పెట్టాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? మీ మీద ఉంది. కరెక్ట్ గా మూడో మీటింగ్ తర్వాత టకా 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 రేసు గుర్రం టైప్ లో పరిగెత్తింది ఫైల్. ఏమంత తొందర అని అడుగుతున్నా. ఏ విధంగా పరిగెత్తింది? రేసు గుర్రం పరిగెత్తినట్టు హడా విడిగా ప్రతి దానికి వస్తావే బయటికి, ప్రతి దానికి బయటికి వస్తావే, పుట్టుక్కని ప్రెస్ మీట్ పెడుతున్నావే ఓడిపోయిన తర్వాత. ఏమయ్యా అబ్బాయో అబ్బాయా, ఏ దీనికి మాత్రం ప్రెస్ మీట్ పెట్టవా? ఇట పెట్టి మాట్లాడొచ్చు కదా, ఎందుకు మాట్లాడటంలే? నేను తప్పు చేయలే, నేను తినలేదు, నాకు సంబంధం లేదు అంటున్నావు. బయటికి రావాయా, చెప్పు మాట, ప్రెస్ మీట్ పెట్టి చెప్పు. ఇంకో విషయం కూడా అడుగుతున్నాం, నువ్వు నిజంగా తప్పు చేయకపోయి ఉంటే, మా పొన్నవోలు సుధాకర్ రెడ్డి, మా Nellore Ponnavolu Sudhakar Reddy hot shot lawyer, America పంపి ఓ అమెరికాలో కేసు వేస్తున్నారు కదా, కేసులో వాదించు, నా పేరు పొరపాటును పెట్టారని చెప్పు, చెప్పు అయ్యా చెప్పు, పోయి నీ నిజాయితీని నువ్వు నిరూపించుకో. మేం చెప్పటంలా, ఇక్కడ చెప్పుంటే లేదు చంద్రబాబు నాయుడు గారు అమెరికా FBI manage చేసేసాడా, లేదు వాళ్ళని కొనేశాడా, American legal system Chandrababu Naidu ఏమన్నా మేనేజ్ చేసి కొన్నాడా? మీకు మామూలే కదా ఇది చెప్పేయి, అదన్నా చెప్పండి. కానీ ఏదో ఒక వాస్తవం బయటికి రావాలి. సెకీకి సోలార్ ఎక్స్చేంజ్ కమిషన్ కి జరిగిన ఒప్పందంలో గౌతమ్ అదాని అసలు ఎందుకు వచ్చాడు? మీరు ఎందుకు గెలవాలి? మీకేం పని ఆయనతో? మీరు సెకీతో కదా మాట్లాడాలా, సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీతో. వాళ్ళని కలవాలి 10 సార్లు. ఇంత ఏం పని అని మేము అడుగుతున్నాం. మేము అడిగేది ఒకటే, వాస్తవాలు బయటికి రావాలి. పొన్నవోలు సుధాకర్ రెడ్డిని వెంటనే అమెరికాకు పంపించాలి. అక్కడ జరిగే కేసులో జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళి దాంట్లో నేను కూడా నా పేరు కూడా చెప్పున్నారు కాబట్టి, నా నిజాయితీని నేను నిరూపించుకోవాలి కాబట్టి నేను కూడా నన్ను కూడా దీంట్లో ముద్దాయం చెయ్యండి. నేను తప్పు చేయలేదు, నేను డబ్బులు తీసుకోలేదు, FBI అబద్ధం చెప్తుంది అని చెప్పాలి. చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందా? ఉందా అని అడుగుతున్నాం. Can you go to the US? US లో పోయేదానికి నీకు భయం ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆ పోలీసు వాళ్ళు మంచోళ్ళు కదా. ఆ అమెరికా పోలీసు వాళ్ళు డేంజరస్, టపక్కని వెనక్క చేతులు కట్టేసి టక్కని బేడీలు వేసేస్తారు. ఎవడని కూడా చూడ్డు. మన ఆంధ్ర పోలీసు కాదు, అన్ని విధాలుగా నువ్వు ఆడుకునే దానికి అమెరికా పోలీసు. సో మేము అడిగేది ఏంటంటే, క్లియర్ కట్ గా జగన్మోహన్ రెడ్డి తప్పు చేయకపోతే ఇమ్మీడియట్ గా యుఎస్ కోర్ట్స్ వేసిన కేసు, FBI చేసిన అభియోగాల మీద వెంటనే స్పందించి ఆ కేసులో ఇన్వాల్వ్ కావాలని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది. అదే కాదు, ఒక్క రూపాయి 2 రూపాయలు కాదు, 1250, 1750 కోట్ల రూపాయల లంచం జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు అది నీకు చిన్న అమౌంట్ కావచ్చు, ఎందుకంటే నువ్వు అపర కుబేరుడివి. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అది చాలా పెద్ద మొత్తం. 1750 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నావని మేము చెప్పలా, ఇంకో దేశం వాళ్ళు చెప్పారు. రే వీడు దొంగ రా అని. ఒరే మీ దగ్గర దొంగ ఉన్నాడు రా, మీరేం పట్టుకున్నారు? ఎలుకను పట్టుకున్నారు ఎదవల్లారా, పట్టుకోండి రా వాడిని. ఈ రోజు ఆ 1750 కోట్ల రూపాయలు ఎక్కడ దాచావు? Where is the money? ఎక్కడ ఏ దాంట్లో పెట్టుబడులు పెట్టావు? భారతీ సిమెంట్స్ లో పెట్టావా? దేంట్లో పెట్టావు? సాక్షి పేపర్ లో పెట్టావా? సాక్షి టీవీలో పెట్టావా? రియల్ ఎస్టేట్ కొన్నావా? లేకపోతే మొన్న ఎలక్షన్లలో వాడేసావా అని మేము అడుగుతున్నాం.